Vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో పోలీస్ అమరవీరుల దినోత్సవాలను పురస్కరించుకుని ఓపెన్ హౌస్ కార్యక్రమం టౌన్ సీఐ వీరప్రసాద్ ఆధ్వర్యంలోని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి టాలెంట్ స్కూలుకు చెందినటువంటి విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థులకు పోలీస్ శాఖ పనితీరు, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ వీరప్రసాద్ మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో విద్యార్థులకు అవగాహన కల్పించేందుకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలిపారు. ఎఫ్ఐఆర్ నమోదు నుండి కేసు దర్యాప్తు పరిష్కారం వరకు జరిగే ప్రక్రియను విద్యార్థులకు సవివరంగా వివరించారు. అదేవిధంగా స్టేషన్లో ఉపయోగించే పరికరాలు, ఆధునిక సాంకేతిక పద్ధతులపై కూడా విద్యార్థులకు చూపించి వివరించారు. ఈ కార్యక్రమంలోని ట్రాఫిక్ ఎస్ఐ రాజు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
డీడీలు డ్రంక్ అండ్ డ్రైవ్ తెలుసు కదా, డీడీలు ఈ తమ్ముడు చేస్తా ఆఫీసర్స్ ఉంటారు అక్కడ. ఆఫీసర్స్ ఉన్న తర్వాత మా కానిస్టేబుల్స్ ఆపి
ఆల్కహాల్ కంటెంట్ అని చూపెడతా అన్నట్టు.
అఫెన్స్ ఎప్పుడు జరిగింది, సీన్ ఎప్పుడు జరిగింది, మన దగ్గరికి ఎప్పుడు వచ్చేసి ఎయిట్ థర్టీ పట్టింది. ఓకేనా? ప్రతి డీటెయిల్స్ ఇందులో ఫుల్ ఫామ్ చేస్తాం మనం. అర్థమైందా నాన్న? ఇంకొకటి వచ్చేసి ఇది బ్రీఫ్లో ఒక చిన్న పేజీ లాంటిది, చిన్న పారాగ్రాఫ్. అర్థమవుతుందా? అర్థమైందా? మరి తలుపుతలేరు, మరి నేను చెప్పు చేస్తా ఇంతగానో. అర్థమైందా? ఇక్కడ మోతిరామ్ సార్ ఎస్ఐ గారు అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఏరియా డివైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి రామ్మోహన్ ఎస్ఐ గారు ఉంటారు, మోతిరామ్ సారు, రాజ్ సారు, ఎల్లాగౌడ్ సారు, నలుగురు ఆఫీసర్స్ ఉంటారు. అందులో ఒక ఆఫీసర్ వచ్చేసి ట్రాఫిక్ ఆఫీసర్, మిగతా వాళ్ళు వచ్చేసి ల్యాండ్ ఆర్డర్ ఆఫీసర్స్ ముగ్గురు.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మనం కొన్ని పిల్లలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు మనం పోలీస్ స్టేషన్ ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం, పిల్లలందరికీ స్టేషన్ యొక్క పనితీరు ఏ విధంగా జరుగుతుంది, ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఎండ్ ప్రాసెస్ వరకు ఎట్లా ఉంటుంది, పోలీస్ స్టేషన్లో వాడే ఎక్విప్మెంట్ గురించి, వెపన్స్ గురించి, అన్నిటి గురించి వివరించడం జరిగింది. ఈ పోలీస్ కమామరేషన్ డే సందర్భంగా మనం చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎస్ఐ ఎస్ఐ రైటింగ్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, సైకిల్ ర్యాలీ కానీ, ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా అందరూ విద్యార్థులు పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుతున్నాను.